పెళ్ళయ్యాక కొత్తలో ఏ భర్త అయినా భార్యకు థ్రిల్ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. రీసెంట్గా Marrage చేసుకున్న Asin ఇప్పుడు రోజుకో థ్రిల్ ఫీల్ అవుతుందట. మొదటి నుంచి సినిమాటిక్గా లవ్ చేసుకున్న Asin ఆమె భర్త ఇప్పుడు Honeymoon ట్రిప్ కూడా అంతే సినిమాటిక్గా ప్లాన్ చేసుకున్నారు. అందుకే ఇప్పుడు వీరి Honeymoon ప్రేక్షకులకి సర్ప్రైజ్గానే ఉంది. తన డార్లింగ్తో Honeymoon సందర్భంగా స్పెషల్ సర్ప్రైజ్ ప్లాన్ చేశాడట Rahul శర్మ. ముందుగా అనుకున్నట్లు కాకుండా ప్లాన్ మార్చి ఆమెకు థ్రిల్ చేశాడట. అయితే ఈ నవదంపతులు తొలుత హార్వర్డ్ బోస్టన్ వెళ్లాలని ప్లాన్ చేసుకున్నారట. కానీ అసిన్ను సర్ప్రైజ్ చేయడానికి ఆమెకు ముందుగా చెప్పిన లొకేషన్కు తీసుకెళ్లి ఆశ్చర్యంలో ముంచెత్తాలనేది Rahul ఆలోచన. తన ముద్దుల భార్యకు తెలియకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్రదేశాలకు తీసుకెళ్లడం ద్వారా తన Honeymoon మరింత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలని Rahul నిర్ణయించాడట. Rahul శర్మ, Asin మిగతా అందరి జంటల్లానే వీరు కూడా విడిపోతారా లేక జీవితాంతం కలిసి ఉంటారా అన్నది చూడాలి. ఈ మధ్య తమ చిత్రాల ప్రమోషన్ విషయంలో దర్శక నిర్మాతలు మరీ ఘోరంగా ప్రవర్తిస్తున్నారు. కేవలం యూత్ని టార్గెట్ చేస్తూ ఫస్ట్ లుక్ను రిలీజ్ చేస్తున్నారు. First Look పోస్టర్స్, టీజర్లతోటే చిత్రంపై అమాంతం అంచనాలు పెంచేస్తున్నారు. బాలీవుడ్లో ఇలాగే చేస్తూ మొదటి 2 రోజుల్లోనే పెట్టుబడులు రాబట్టుకున్నారు ప్రొడ్యూసర్లు. అలా సన్నీ ఇప్పటికే మస్తీ జాదే అంటూ సూపర్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక మస్తీ జాదే సూపర్ హిట్ అవడంతో అలాంటి జానర్లోనే ఇప్పుడు ఇష్క్ జునూన్ అనే సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇటీవల రిలీజ్ చేసిన ఈ పోస్టర్ చూసి చాలామంది ఇలాగే అనుకుంటున్నారు.